హాయ్ అండి, welcome back to my channel Rohini Vlogs. ఇప్పుడు కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా రెండు రకాల వంటకాలు అయితే ఈ వీడియోలో చూద్దాం. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే కందిపప్పును తీసుకుని బాగా వాష్ చేసుకోండి. అందులో 2 టమాటాలు కట్ చేసి వెయ్యండి. పప్పుకు సరిపడ్డ వాటర్ వేసి కుక్కర్ అయితే పెట్టాలి. కుక్కర్ విజిల్ రావాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 4 ఉసిరికాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి 4 ఉసిరికాయలు, కొంచెం మిరియాలు, కొంచెం ఒక స్పూను జీలకర్ర, ఈ మూడు కలిపి మిక్సీ చేయండి. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. అందులో పోపులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంట్లో మీకు కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసి తాలింపునైతే వేగనివ్వాలి. ఇలా వేగిన తరువాత ఇందాక ఉడకపెట్టుకున్న పప్పు ఉంది కదా, పప్పుని టమాటా రెండు కలిపింది, ఉడికిపోయింది. దాన్ని అయితే ఇప్పుడు ఈ పోపులో వేసేయాలి. ఈ పోపులో వేసి బాగా కలపండి. ఇందాక మిక్సీ ఆడుకున్నాం కదా ఉసిరికాయ పేస్టు, ఆ పేస్ట్ని అయితే అందులో వేయండి. వేసి ఒకసారి బాగా కలపండి. అంతా బాగా మెదపండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. అందులో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం కారం కూడా వేసి అర గ్లాసు నీళ్ళు వేసి బాగా మరగనివ్వాలి. ఇలా మరిగితే ఉసిరికాయ రసం అన్నది రెడీ అవుతుంది. ఈ కార్తీక మాసంలో మనకి ఎక్కువగా ఉసిరికాయలు దొరుకుతాయి కదా, ట్రై చేస్తే చాలా బాగుంటుంది. విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి డైలీ ఒక ఉసిరికాయ తింటే చాలా మంచిది. మీరు ఎప్పుడైనా ఇలా ఉసిరికాయ రసం తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. బాగా మరిగింది కదా, ఉసిరికాయ రసం అన్నది రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర కూడా లాస్ట్లో వేసుకోండి. రెండో వంట mamidikaya paapu. ముందుగా కందిపప్పును తీసుకుని బాగా వాష్ చేసుకుని దానికి సరిపడ్డా వాటర్ వేసి కుక్కర్లో పెట్టండి. మామిడికాయని చెక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి 2 పచ్చిమిరకాయలు ఒక గిన్నెలో వేసి కుక్కర్ అయితే పెట్టండి. ఇలా మామిడికాయ పప్పులో టెంక్ అంటే ఇష్టమా లేదా అన్నది కామెంట్ చేయండి. నాకైతే టెంక్ అంటే చాలా ఇష్టము. ఇప్పుడు పప్పు అయితే ఉడికిపోయింది. దాన్ని అయితే మెదుపుతున్నాను కవ్వంతో. మెదిపిన తరువాత ఇందాక ఉడకబెట్టిన మామిడికాయలు ఉన్నాయి కదా, మామిడికాయ ముక్కలు, అవి కూడా వేసి ఒకసారి వేసి బాగా మెదపండి. తర్వాత పోపు వేయడమే. ఆ ముందు బాండి పెట్టి అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పోపు అయితే బాగా వేగనివ్వాలి. వెల్లుల్లిపాయలు వేయట్లేదు, ఎందుకంటే కార్తీక మాసంలో వెల్లుల్లిపాయలు తినం కదా. పోపు వేగింది కదా, పప్పులో అయితే ఈ పోపు వేసాను. కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసి బాగా మరగనివ్వాలి. ఇలా పప్పు కానీ బాగా మరిగితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మామిడికాయ పప్పు అంటే ఎంతమందికి ఇష్టమో అన్నది కామెంట్ చేయండి. ఆ మామిడికాయ పప్పులో టెంక్ ఉంటుంది కదా, టెంక్ అంటే నాకు పెరుగన్నాలు నంచుకుని తింటే చాలా ఇష్టం. మీరు కూడా ఇలా తింటారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.